నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. జిల్లాలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, ఇచ్చిన హామీలు అమలు చేయకుండా చేస్తున్న మోసాలు, ప్రభుత్వ వైఫల్యాలపై గవర్నర్ అబ్దుల్ నజీర్ ని కలిసి వివరించిన ఎన్టీఆర్ జిల్లా వైసీపీ నేతలు. 10 అంశాలతో కూడిన వినతి పత్రం గవర్నర్ కి అందజేసిన జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, పలువురు నాయకులు. ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ గారు మాట్లాడుతూ కూటమి పాలనలో రాజ్యాంగ ఉల్లంఘన ఏ విధంగా జరుగుతుందో వివరించాము. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు గురించి, రెడ్ బుక్ రాజ్యాంగం గురించి, ఇసుక అక్రమ తరలింపు అంశాలు గవర్నర్ గారికి వివరాలతో ఇచ్చాము. మాజీ ముఖ్యమంత్రి భద్రతా అంశంలో వైఫల్యాలను గవర్నర్ గారికి వివరించాము. ప్రభుత్వం జగన్ గారి భద్రతా అంశంలో ఎటువంటి చర్యలు తీసుకోలేదనని వివరించాము. గతంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వాళ్లను మరోసారి భద్రతా అంశంలో పరిశీలిస్తామని చెప్పారు. జగన్ పర్యటనలో జరగరానిది జరిగితే ప్రభుత్వం పైనే బాధ్యత. జగన్ భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వంని కూడా అప్రోచ్ అవుతాం. జగన్ పర్యటన సందర్భంలో కావాలనే టీడీపీ నేతలు దాడులు చేశారు. దాడి చేసింది, చేయించుకుంది, కేసులు పెట్టుకుంది కూడా వాళ్లే. ప్రతి అంశాన్ని గవర్నర్ దృష్టిలో ఉంచడం జరిగిందని ఆయన తెలిపారు.
పరిపాలన మీద ముఖ్యంగా ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు అనేది వివరంగా ఆధారాలతోటి చెప్పడం జరిగింది. అదేవిధంగా కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏ విధంగా పలు అంశాలు, అది ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, ఏ విధంగా ఉల్లంఘన జరుగుతుంది, ఎన్ని రీచ్లు ఉన్నాయి, ఎంత ఇసుక తవ్వారు, ఎంత ఆదాయం వచ్చింది, ఆ ఆదాయం ఎవరి చేతికి వెళ్ళింది, ఏ విధంగా హైదరాబాద్కు అక్రమ ఇసుక తరలిస్తున్నారు, వాళ్ళ పాత్రదారులు అన్నీ కూడా గవర్నర్ గారికి అన్ని వివరాలతో సహా సమర్పించడం జరిగింది. ఈ అన్నిటితో పాటు మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో ఆ సెక్యూరిటీ లాప్సెస్ ఏదైతే ఉన్నాయో ఆయన పబ్లిక్ విజిట్ చేస్తున్నప్పుడు అది బొద్దులు కావచ్చు, తెనాలి కావచ్చు, గుంటూరు ఇన్ఛార్జ్ కావచ్చు, ఒంగోలు పర్యటన కావచ్చు, అదేవిధంగా సత్యసాయి జిల్లా కావచ్చు, ఎక్కడ చూసినా సరే ఆయన భద్రతా వైఫల్యాలు ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి భద్రతని కుదించడమే కాకుండా ఇవ్వాల్సిన భద్రత ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆయన భద్రత విషయంలో ఎటువంటి తగిన చర్యలు తీసుకోవట్లేదని విషయాన్ని గవర్నర్ గారికి చెప్పడం జరిగింది. మేము గవర్నర్ గారికి ఇది మూడోసారి చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు గవర్నర్ గారు చాలా ఆశ్చర్యంగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తే, నేను ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడాను, అయినప్పటికీ కూడా ఇంకెందుకు భద్రత ఇవ్వట్లేదు, ఖచ్చితంగా భద్రత విషయంలో నా తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. ఆయన Z+ category, ఆయన తగిన భద్రత ఇవ్వాలని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయనకి ఎంతమంది భద్రత ఉన్నారు, ఇంటి దగ్గర ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఆయనతో పాటు ఎవరున్నారు అనేది వివరాలు గవర్నర్ గారు అడగడం జరిగింది.
ఇక్కడ ఉన్నారా? ఎవరెవరు మాట్లాడుతున్నాను?
ఏదన్నా సరే.